నేనేమన్నా సంక్రాంతికి అదే పండక్కి మొన్న తిరగలే.
ఏంటది?
బూరెట్టానే పిల్ల బూరెట్టానే బూరు మొక్కెట్టానే.
పోరెట్టనే పిల్ల పోరెట్టనే బర మొక్కటనా
అబ్బబ్బా బూరెట్టానే పిల్ల బూరెట్టానే బూరు మొక్కెట్టానా.
పోరెట్టనే పిల్ల పోరెట్టనే బర మొక్కటనా.
సింగే బూరెట్టానా బూరు మొక్కెట్టానా.
ఆ బావా బావా బూరెట్టమంటావా?
ఓయ్ ఆ ఏ
బావా బూరెట్టే పిల్లగాడు బుద్ధిగా చూస్తేనే బూరెందుకురా బూరు మొక్కెందుకురా?
పోరెట్టే పిల్లగాడ పోరెట్టరా బర మొక్కటరా.
బూరెట్టే పిల్లవాడు బుద్ధిగా చూస్తేనే బూరెందుకురా బూరు మొక్కెందుకురా?
పోరెట్టే పిల్లగాడ ముద్దుగా చూసుకుంటే పోరెట్టరా బర మొక్కటరా.
బావా బూరెట్టే పిల్లవాడు బుద్ధిగా చూసుకుంటే
ఓయ్
చూసుకుంటే
బూరెందుకు బూరు మొక్కెందుకు?
బూరొద్దా నీకు?
వద్దు.
ఇంకోటి తిని కదా మరి, అది తెల్లగా ఉంటదా?
ఇంకోటంటే తెల్లగా ఉంటదా?
ఇంత బోర ఉంటదా?
ఓయ్
అది తెల్ల పులి పిల్ల రేకెట్టానే పిల్ల రేకెట్టానే పోత రేకెట్టానే.
రేగెట్టానే పిల్ల రేగెట్టనే పోత రేగెట్టనా.
అబ్బా అబ్బా ఏదో రేకెట్టానే పిల్ల రేకెట్టానే పోత రేకెట్టానే.
రేగెట్టనే పిల్ల రేగెట్టనే పోత రేగెట్టనా.
ఇంకే పూత రేకెట్టేనా? పూత రేకు
పూతర కెట్టావు బావా. రేకెట్టే పిల్లవాడు అందంగా చూస్తేనే రేకెందుకురా పోత రేకెందుకురా?
రేగెట్టే పిల్లగాడు అందంగా చూసుకుంటా రేగెట్టరా రేగ మొక్కరా.
రేకెందుకురా పోత రేకెందుకురా?
రేగెట్టరా పోత రేగెట్టరా.
బావగారు పూతర గట్టిగెందుకు ముక్కెందుకు బావా?
పూత రేకు కూడా వద్దా నీకు?
ఆ రేకు కూడా వద్దు.
ఇంకోటి ఎట్టింది కదా, అదే రౌండ్గా ఉంటదా?
ఇంకోటంటే రౌండ్గా ఉంటది.
దానికి బొక్క ఉంటదా?
ఓయ్ అదే మాటలు బావా.
అదే హోల్ హోల్
ఏంట్రా ఓలంటే ఏంట్రా?
అది తెల్లైన తెరమా?
బావా ఇంగ్లీష్ బాగా చదివేస్తున్నావు, ఎంత చదివేసేవేంటి తెలీదు, చెప్పు.
ఓయ్ అది తెల్లదా? చెప్పమంటవా? గారెట్టానే పిల్ల గారెట్టానే గారి మొక్కెట్టానే.
గారెట్టనే పిల్ల గారెట్టనే గారి మొక్కటనా.
గారెట్టానే పిల్ల గారెట్టానే గారి మొక్కెట్టానా.
గారెట్టనే పిల్ల గారెట్టనే గారి మొక్కటనా.
గారి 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 మొక్కెట్టానా?
బావా గారెట్టే పిల్లవాడు గారెట్టే పిల్లవాడు కారంగా చూస్తేనే గారెందుకురా గారి ముక్కెందుకురా?
గారెట్టే పిల్లగాడు
గారెట్టే పిల్లవాడు కారంగా చూస్తేనే గారెందుకురా గారి ఎందుకు? బావా గారెంటే పిల్లవాడు గారంగా చూసుకుంటే మరి గారెందుకు, గారు ముక్కు ఎందుకు బావా?
గారి కూడా వద్దు నీకు.
వద్దు.
నీకు ఇంకేం కాకపోతే మా బామ్మ దగ్గరికి వెళ్ళు.
ఏం పెడతాడు?
అమెరికా లాంజానమ్మా మా రాణి గారు దేవుడైన తల్లి, నీకేమైనా డౌట్ అనుమానం ఉన్న అడిగే తల్లి.
నువ్వు తగ్గింది
రోణి గారు
మనం పోదాం రావే.
రే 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 ఎక్కడికి రే
ఒరే ఒరే సోడిగా
నువ్వు రెచ్చగోకు, నువ్వే నువ్వు రెచ్చగోకో, నువ్వు రెచ్చగోక రెచ్చిపోతాను.
ఓయ్ ఏంటి నువ్వు ఎవరినట్టుకున్నావు తెలుస్తుందా? ఎవరినట్టుకున్నావు తెలుస్తుందా నీకు?
నీకు ఎందుకే
రే మా రాణి గారిని అట్టుకున్నా, మా రాణి గారిని.
సరిగ్గా చూడు, ఎవరనుకున్నావు?
నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు పిల్ల.
ఓయ్
రే మా రాణి గారు రా.
ఓయ్
రాణి గారు రావిడి
రే తెలితేనదా?
ఓ అమ్మమ్మ
రే
కలజోడు కలపండు కలజోడు పెట్టుకుంటే అలా ఉంటుంది సన్నాసి.
మారిపోయిరా.
రే చోరికి మారిపోలేదు మీ ఆవిడ లేదీసినట్టు.
రావిడరా మీ ఆవిడ
రే రాణి గారు లేదీసినట్టు సార్ మీ ఆవిడ లేదీరా.
అక్కడికి అనుకున్నానండి ఫార్టీ ఫోర్కి ట్వంటీ ఫోర్కి ఉంది. బాగా ఇంకేముందండి అట్లా తిరుగుకోగలగ.
బావా బావా
రోణి గారండి మీరేనా?
రోని గారు కాదు, రాణి గారు.
రాణి గారు మిమ్మల్ని చూస్తేనే చిన్న డౌట్ అండి, చిన్న డౌట్ అండి.
ఏ ఏ ఏమైంది? ఏంటది?
చెయ్యదలరా.
సారీ, చిన్న డౌట్ అండి.
ఏంటి డౌట్?
మీరు లంగేరా?
లంగ కూడా నీకెందుకురా? మరి లంగ ఎత్తే నీకే, వెయ్యపోతే నీకేరా?
అది కాదండి, అది కదండి, నేను సన్నంగా నక్కలా కుక్కలా
ఆయ్
అదే నక్క పిల్ల ఉన్నారు కదా.
వెయ్యపోతే
లేదనుకో నీకు లంగ ఎత్తను బాబా, నీకు లంగ ఎత్తను బాబా, నీ లంగా కానీ నచ్చవు. సారీ, రాజుగారు ఉన్నారండి ఎందుకనే?
ఏంటది? ఉన్నాడు ఉన్నాడు.
ఎక్కడ?
నా వెంట పట్టుకున్నాడు.
అమ్మా ఎట్ల చెడి అమ్మ మా రసిగా తీసుకొచ్చింది నువ్వా తల్లి? అమ్మ చిన్న సందేశం అడగమంటావా?
అడిగే తల్లి.
అమ్మ ఏ ఊరే చెల్లోయమ్మ నీది ఏ పల్లె నీదోయమో
ఏ ఊరే
ఏ పల్లె వినుకోరాము తల్లెవరే తండ్రెవరమ్మ నీతో బోటు ఎవరోయమో ఏ తల్లెవరే తండ్రెవరమ్మ ఎవరోయమో అన్నవరే తమ్ముడెవరే నువ్వు ఒకసారి చెప్పాలమ్మ.
బాబా ఏ అన్నవరే తమ్మెవరమ్మో
ఒకసారి చెప్పాలము పది మంది సభలోనమ్మాయి పది మంది సభలోనమ్మాయి
ఒకసారి చెప్పాలమ్మా మేము చెవులారా.
అమ్మా ధరణిదే అమ్మా ఎక్కుతేని అమ్మా నీ ఊరు నీ పేరు నీ వృత్తాంతం కూడా సార్ చెప్పే తల్లి.
చెప్పాలంటావమ్మా?
ఏమైంది అలా కూర్చున్నా?
గోవింద పదహారు గృహతలు రావడి బాణాలే బాబోరే అడిగేవా మమ్మల్ని అడిగేవా రావడి బాణాలు బాబోరే కొంటావా మమ్మల్ని కొంటావా రావడి బాణాలు బాబోరే రాజులు కొంటారమ్మో. రావడి బాణాలు బాలాచంద్రకాడ పల్లె భయము. రావడి బాణాలు పోయేవాడి కోడలే అమ్మ దాసిలో. రావడి బాణాలు పైవారి మరలమ్మ నేను. రావడి బాణాలు కొండవారి కూతురునమ్మ నేను. అమ్మా దాసి గంతల్లారా, మా ఊరి కొంటావా మమ్మల్ని కొంటావా?
తల్లి
పాలసముద్రగడ పల్లెల బాయి, ఈత చెట్లు కాడ ఇల్లుల బాయి, చెంచివాడి చెల్లెల్ని కోయవాడి కోడల్ని కొండా వెరగల కూతురినే తల్లి. ఇదేనా తల్లి జన్మనామాలు?
అవునా తల్లి?
అవునమ్మా.
బాబు చూడు బాబు,
ఆ.
ఏమండి రెండు కుర్చీలేరా?
సారీ వద్దండి, ఎక్కువ కూకోండి.
అలాగే చదారా, అలాగే చదివితే ఎలా కూర్చుంటారు?
కూర్చున్నట్టు ప్రేమించుకోండి. అయ్యి
కుర్చీలు ప్రేమించుకోవడం పెట్టి
ఏం చేయాలి మరి ఎంత?
సరిగా మరగై
ఇగోండి
మన కొడుకే
ఏమంటే వెనకాల ప్రేమించుకోండి.
ఏ
ఇదిగోండి, వద్దులేండి.
సరిగ్గా
ఇగో పోనీ, ఇగో ఒలే పులి పిల్ల పిల్ల పిల్ల.
ఇలా భలే ఉన్నావే బాబు, ఉప్పర్ చేతి పిల్ల చాలా బాగుంది బాబు. వాళ్ళు నొక్కుని నువ్వు నలిపోతాను నేను. ఇలా చేతులు
ఎందుకు మీరు ఇద్దరు కూర్చోడాక?
ఆట నేర్పుతాను పిల్లకి.
ఏ మాట?
నెంబర్ వన్ ఆట
ఆ నేర్పైతేనే.
నేర్పుతాను. మీరు ఏ సైలెంట్గా ఉండండి, కొట్టగానే ఏమనకండి.
అలాగే అలాగే. నిన్న
బంగారు బొమ్మ పగలదొత్తనే ఎక్కడికి వెళ్ళగొస్తావమ్మ నువ్వు.
నువ్వు ఉన్నావు, నేను ఎప్పుడు చూసినా కల్లా వస్తా నువ్వు.
ఇలా ఇలా ఆట నేర్పుతానే, నేర్చుకోండి. చెమ్మ చెక్క చెమ్మ చెక్క జారడేది బగ్గ. ఏమండే ఆ పిల్ల తినగా చేయట్లేదు, కొట్టేది నేను.
ఏ
అది ఎలాగో చెమ్మ చెక్క నేను చెప్పండి బాబు, ఎందుకులే ఆట నేర్చుకోండి, నేర్చుకోవట్లేదు ఈ పిల్ల. బాగున్నావు, చాలా బాగున్నావు. పెళ్ళైనా నీకు?